నిన్న మొన్నటిదాకా ఆషాఢమాసం అని చెప్పి ఆగిపోయారట. ఏ శుభకార్యం తలపెట్టినా ఆషాఢం పనికిరాదు కాబట్టి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వలసలకు బ్రేక్ ఇచ్చేశారట. కానీ ఇప్పుడు శ్రావణం రన్నింగ్లో ఉంది. మరి ఎదురు చూస్తున్న శ్రావణం కూడా గడిచిపోతుంటే ఇప్పుడు వలసలు కొనసాగిస్తారా? ఆగిపోయిన వలసలకు తెరతీస్తారా? చూడబోతే శ్రావణంలో కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ముందడుగు వేసే పరిస్థితి కనిపించడం లేదట. మరి ఇంతకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మంచి ముహూర్తంలో ముందుకెళ్తారా? అనవసరంగా ముందుకెళ్ళి అడుసు తొక్కడం ఎందుకని ఆగిపోతారా?
బీఆర్ఎస్ ప్రతిపక్షంలోకి వచ్చాక ఇన్నాళ్లు వలసలు ఇబ్బంది పెట్టాయి. కొంతకాలంగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో పాటుగా పలువురు నేతలు కూడా వరుసగా బీఆర్ఎస్ను వీడారు. అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై తొమ్మిది సీట్లను గులాబీ పార్టీ గెలుచుకుంది. ఆ తర్వాత ఉప ఎన్నికలో ఒక స్థానం కోల్పోయింది. దీంతో ముప్పై ఎనిమిది అసెంబ్లీ సీట్లకే పరిమితమైంది. తాజాగా వలసలకు బ్రేక్ పడింది. ఇన్నాళ్లు ఆషాఢం కావడంతో వలసలకు బ్రేక్ పడిందనే చర్చ నడుస్తోంది. కానీ ఇప్పుడు శ్రావణం వచ్చినా మళ్లీ ఆ ఊసే లేకపోవడం ఆశ్చర్యకరంగా ఉంది. ఇప్పటికే బీఆర్ఎస్ నుంచి పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరిపోయారు. మరోవైపు ఎనిమిది మంది ఎమ్మెల్సీలు సైతం అధికార పార్టీ గూటికి చేరారు. త్వరలో కొంతమంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పార్టీ మారుతారనే ప్రచారం జరిగింది. అసెంబ్లీ మండలిలో గులాబీ పార్టీ శాసనసభా పక్షాన్ని కాంగ్రెస్ ఎల్పీలో విలీనం చేసుకుంటామని అధికార పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, నేతలు గతంలో బహిరంగంగా కామెంట్స్ చేశారు. ఇంతలో ఆషాఢమాసం రావడంతో వలసలకు బ్రేకులు పడ్డాయి. ఆషాఢంలో ఎలాంటి పనులు చెయ్యరు కాబట్టి నేతలు సైలెంట్ అయ్యారన్న వార్తలొచ్చాయి. కానీ ఆషాఢం ముగిసి శ్రావణం రావడంతో త్వరలోనే వలసలు ప్రారంభమవుతాయనే వ్యాఖ్యలు కూడా కొన్ని సర్కిల్స్ నుంచి వినిపిస్తున్నాయి. ఇటీవలే శ్రావణ మాసం స్టార్ట్ కావడంతో వలసలు నివారించడానికి గులాబీ అధిష్టానం అలర్ట్ అయింది. పార్టీ మారిన తమ ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని కోరుతూ గులాబీ పార్టీ ఇప్పటికే హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. మరోవైపు కేటీఆర్, హరీష్ రావుతో పాటు బీఆర్ఎస్ నేతలు ఢిల్లీ వెళ్లారు. పార్టీ మారిన తమ ఎమ్మెల్యేలపై అనర్హత వేటు విషయంపై ఢిల్లీలో న్యాయ నిపుణులతో, రాజ్యాంగ నిపుణులతో చర్చలు జరిపారు. హైకోర్టు ఇచ్చే తీర్పును బట్టి త్వరలో సుప్రీంకోర్టును ఆశ్రయిస్తామని బీఆర్ఎస్ ఇప్పటికే క్లారిటీ ఇచ్చింది. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై తప్పకుండా అనర్హత వేటు పడుతుందని బీఆర్ఎస్ బల్లగుద్ది వాదిస్తోంది. ఇప్పటికే ఈ అంశంపై ఢిల్లీ స్థాయిలో బీఆర్ఎస్ సంప్రదింపులు జరుపుతుండటం విశేషం. గులాబీ పార్టీ నుంచి మొత్తం ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు పార్టీ మారితే బీఆర్ఎస్ ఎల్పీ కాంగ్రెస్ ఎల్పీలో విలీనమవుతుంది. బీఆర్ఎస్కు ప్రధాన ప్రతిపక్ష హోదా లేకుండా చేయాలని అధికార పక్షం భావిస్తే గనుక ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవాలి. అలాంటి అవకాశం కాంగ్రెస్కు ఇవ్వకుండా గులాబీ నేతలు తమ ఎమ్మెల్యేల ఫిరాయింపులను సీరియస్గా తీసుకున్నారు. ఇప్పటికే పార్టీ మారిన ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు అంశంపై సుప్రీంకోర్టులో కేసు వేస్తే ఒకవేళ అధికార పార్టీలోకి వెళ్లాలని ఉన్న ఎమ్మెల్యేలు సైతం సైలెంట్ అవుతారని బీఆర్ఎస్ అధిష్టానం భావిస్తోంది. అందుకే తమ ఎమ్మెల్యేలు పార్టీ మారకుండా జాగ్రత్తలు తీసుకుంటోంది. గత కొంతకాలంగా స్తబ్దుగా ఉన్న పలువురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఈ శ్రావణంలో జంప్ అవుతారనే ప్రచారం జరుగుతున్నా అందుకు అవకాశాలు కనిపించటం లేదన్న కామెంట్లు వినిపిస్తున్నాయి. అందుకు కారణం బీఆర్ఎస్ అధిష్టానం బుజ్జగింపులు ఒకటైతే కాంగ్రెస్ అధిష్టానంలో కనిపించే నిర్లిప్తతే మరోటంటున్నారు.
గతంలో కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యేలను బీఆర్ఎస్లోకి ఆహ్వానించినప్పుడు అవతలి పార్టీ వారికి అప్పట్లో కేసీఆర్ ప్రాముఖ్యం ఇచ్చారు. వారు పార్టీ మారగానే చైర్మన్ పదవులు గానీ, ఎమ్మెల్సీలు గానీ, మంత్రులు గానీ, నామినేటెడ్ పోస్టులు గానీ ఇచ్చి వారికి భరోసా ఇచ్చారు. దీంతో వారు బీఆర్ఎస్కు లాయలిస్టులుగా ఉండిపోయారు. కానీ revanth reddy హయాంలో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కు వలస వచ్చిన వారిని అస్సలు పట్టించుకోవడమే మానేశారట. పార్టీ మారిన ఎమ్మెల్యేలే పునరాలోచనలో పడిపోయారు. దీంతో వారు బీఆర్ఎస్లోనే కొనసాగటానికి ఎక్కువ అవకాశాలున్నాయంటున్నారు పార్టీ సీనియర్లు. మరేం జరుగుతుందో చూడాలి.